Hello friends, welcome back to Ravi Jaya fashions. Last వీడియోలో అయితే మీకు ఈ డ్రెస్ యొక్క కటింగ్ అయితే చూపించాను కదండి. ఈ వీడియోలో అయితే ఈ డబల్ లేయర్ ఫ్రాక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మీకు కటింగ్ వీడియో చూసినట్లయితే క్లియర్గా అయింది. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు అర్థమవుతుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ రెండు కూడా క్యాన్వాస్ పైన కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ పైన అయితే ఒక కాటన్ క్లాత్ అయితే యూజ్ చేసి దాని మీద పెట్టేసి ఐరన్ అయితే చేసుకున్నానండి. క్యాన్వాస్ని ఈ విధంగా ఐరన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి శారీలోని కట్ చేసుకున్న పీస్ని, తర్వాత లైనింగ్ని, తర్వాత వచ్చేసి ఈ స్కాలప్ని అంటించుకున్న క్లాత్ని అయితే పెట్టాను. మనము పైన అయితే ఖర్చు పెట్టాము కదండి, ఆ ఖర్చు భాగము ప్లస్ లైనింగ్ ఖర్చు పెట్టిన భాగము రెండు ఒకే దగ్గర పెట్టేసి ఈ విధంగా పిన్స్ అన్నీ కూడా మనము పెట్టుకోవాలండి. క్యాన్వాస్ చుట్టూ కూడా ఈ విధంగా పెట్టడం ద్వారా స్టిచ్ చేసుకోవడానికి మనకి ఈజీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా నేను క్యాన్వాస్ చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నెక్ చుట్టూ కూడా ఈ విధంగా నేను ఒక పాదం వరుస అంతా కూడా గ్యాప్ ఇచ్చుకుంటూ మనం ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా మనం నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేసిన తర్వాత మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా నీట్గా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మనము నెక్ చుట్టూ కూడా ఒక పావించాల క్లాత్ అయితే వదులుకుంటాం కదండి, దాన్ని చిన్న చిన్నగా ఖర్చులు పెట్టుకుంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే మనం ఖర్చులు పెట్టుకోవడం ద్వారా పీస్ కూడా మనము రిటర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా మనం ఏదైతే స్టిచ్ వేసుకున్నామో అది కట్ అవ్వకుండా నీట్గా అయితే ఈ విధంగా ఖర్చులు పెట్టుకునేసి లైనింగ్ని అయితే రిటర్న్ చేసుకోండి. ఈ విధంగా రిటర్న్ చేసుకున్న తర్వాత ఈ పీస్ అనేది మనము నెక్ చుట్టూ కూడా షేప్ అనేది నీట్గా రావడం కోసం ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ కానివ్వండి లేదా హ్యాండ్తో కానివ్వండి, ఇలా నీట్గా మనము స్కాలప్ అనేది బయటికి కనిపించేటట్టుగా నీట్గా మనము రెడీ చేసుకోవాలండి. మనం కట్ చేసిన డిజైన్ అనేది ఈ విధంగా బాగా వచ్చేటట్టుగా పీస్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని పక్కన పెట్టేయండి కొంతసేపు. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని తీసుకునేసి మనం సేమ్ ఏ ప్రాసెస్లో అయితే ఫ్రంట్ పార్ట్కి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా స్కాలప్ని పెట్టేసి ఈ విధంగా చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత నేను ఇక్కడైతే బ్యాక్ పార్ట్కి పెడుతున్నది బోట్ నెక్ లాగా అయితే పెడుతున్నానండి. అందుకని చెప్పేసి డోరీస్ కూడా నేను ఇప్పుడే మనకి ఈ విధంగా లైనింగ్ కింద పెట్టేస్తున్నాను అన్నమాట. ఇలా పెట్టేయడం ద్వారా ఏంటంటే మనకి మనము ఇలా బయటకి థ్రెడ్స్ పట్టుకొని లాగినప్పుడు ఆ మూలల నుండి మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది అన్నమాట. డోరీ మనము మళ్ళీ లోపల ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. అలాగే డోరీస్ కూడా మనకి పైన రఫ్ చేసి కుట్టుకోవాలి కదండి మామూలుగా అయితే. అలా కుట్టాల్సిన అవసరం లేకుండా మనకు స్టిచ్చెస్ కూడా లోపలనే పడిపోతాయండి. కాబట్టి ఫినిషింగ్ కూడా చూడ్డానికి నీట్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే నేను చెప్తున్నాను అన్నమాట. ఇది రివర్స్ చేసినప్పుడు కూడా మీరైతే చూడొచ్చు నీట్గా ఎంత బాగుంటుందని చెప్పేసి. మీరు ఆల్రెడీ స్టిచ్ చేస్తున్న వాళ్ళైతే ఇది తెలిసే ఉంటుంది మీకు. ఇక్కడ చూసారు కదండి, మనం ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా ఖర్చులు అయితే పెట్టుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లోనే బ్యాక్ పార్ట్ కూడా చిన్నగా ఖర్చులు పెట్టుకునేసి దీన్ని కూడా నీట్గా ఇలా అయితే రివర్స్ చేసేసుకోండి. ప్లీజ్ అండి, మన వీడియోస్ని ఇంతవరకు లైక్ చేయకుంటే లైక్ చేయండి. Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను డోరీస్ పెట్టుకున్నాను కదండి, వాటిని రివర్స్ చేసుకోవడానికి నాకు ఎంత ఈజీగా అయితే వచ్చేసింది చూసారు కదా. మనకి షేప్ అవుట్ అవ్వకుండా మనకి స్టిచ్చెస్ కూడా పైన అలాగే లోపల కనపడుకోకుండా మనకి క్లాత్ లోపల వైపే వెళ్ళిపోతాయండి స్టిచ్చెస్ కూడా. చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. ఈ విధంగా లైనింగ్ అంతా కూడా లోపలికి వేసేసుకున్న తర్వాత దీనిపైన నుంచి ఒక సన్నగా ఒక స్టిచ్ వేసేస్తే మనకి ఇంకా నీట్గా ఉంటుంది. ఒకవేళ స్టిచ్ వద్దు అనుకుంటే ఐరన్ చేసుకున్నా కూడా మనకైతే సరిపోతుందండి. కాకపోతే నాకు ఇక్కడ ఏంటంటే మనకి క్లాత్ చాలా స్మూత్గా ఉంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా నేను స్టిచ్చింగ్ అయితే వేసాను అన్నమాట పైన నెక్ చుట్టూ కూడా. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఎక్స్ట్రా ఉంది కదండి పక్కనంతా కూడా, వాటన్నిటికి కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా అయితే మనము చుట్టూ కూడా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే నేను కట్ చేసేసాను కాబట్టి అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ అయితే ఇది స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే నేను స్టిచ్ చేస్తున్నానండి, మీరు గమనించండి. ఇలా నీట్గా మనము నెక్ చుట్టూ కూడా స్టిచ్ చేయడం ద్వారా ఏంటంటే మనకి క్లాత్ స్మూత్గా ఉంది కదా, మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా నెక్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ పార్ట్కి మనం ఏ విధంగా అయితే క్లాత్ని హోల్డింగ్ చేసి స్టిచ్ చేసాము కదండి, అది ఎందుకంటే మనకి లోపల వైపు వస్తుంది కాబట్టి నేను అలాగైతే స్టిచ్ చేశాను. కానీ ఇది అలా కాదన్నమాట, లైనింగ్ లోపల అలాగే శారీ పీసు ఈ రెండిటి మధ్యలో పడిపోతుంది కాబట్టి దీన్ని అయితే నేను హోల్డింగ్ చేయకోకుండా క్యాన్వాస్ ఎంత ఉందో అంతవరకు మాత్రము ఒక స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసాను.
ఇక్కడ చూడండి, నెక్ అయితే మనకి ఫ్రంట్ నెక్ ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో సేమ్ నేను ఇక్కడ ఫోటోలో చూపించిన విధంగానే నెక్ అయితే డిజైన్ మనకి కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ చుట్టూ అంటే మొత్తం చుట్టూ కూడాను ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసేయాలన్నమాట. అప్పుడైతే లైనింగ్ అంతా కూడా మనకి శారీకి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా మనం ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ అంతా కూడా ఈ విధంగా చదురుకుంటూ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా మనము కట్ చేసేయాలండి. ఇక్కడ చూసారు కదా, మనకు స్టిచ్చింగ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా నీట్గా అయితే వచ్చేస్తుందో. మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి, రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఈ విధంగా నీట్గా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కటింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడైతే మనము బాడీ అనేది ఇక్కడ మనము నడుము దగ్గర కొంచెం టక్సులు అయితే పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా టక్సులు పట్టుకోవడం ద్వారా ఏంటంటే మనకి నడుము దగ్గర మనకు డ్రెస్ అనేది ఫిట్టింగ్ అంతా బాడీ అంతా కూడా కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మనము మీరు టక్సులు పట్టుకునేటప్పుడు ఈ విధంగా పైన షోల్డర్స్ రెండు కూడా సమానంగా పెట్టేసుకునేసి ఇక్కడ 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకునేసి మనమైతే ఇక్కడైతే టక్సులు పట్టాలన్నమాట. ఇక్కడ వీడియోలు చూపించిన విధంగా నీట్గా మనము టక్స్ అయితే క్రాస్గా పట్టేసేయండి. 1 ఇంచ్ గ్యాప్ ఈ విధంగా తీసుకునేసి ఇదే ప్రాసెస్లోనే మనము ఫ్రంట్ 2 టక్సులు అలాగే బ్యాక్ సైడ్ 2 టక్సులు పట్టేస్తే మనకి 4 టక్సులు అయితే ఫ్రంట్ బ్యాక్కి సరిపోతాయండి. ఈ విధంగా టక్సులు పట్టిన తర్వాత మనము బ్యాక్ పార్ట్ తీసుకునేసి మనము బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ నడుము దగ్గర కరెక్ట్గా రెండు ఒకే లెవెల్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ హెచ్చు తక్కువ ఏమన్నా కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, షోల్డర్స్ రెండు కూడా జాయిన్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మీరు షోల్డర్స్ డ్రెస్ కానివ్వండి లేదా బ్లౌజ్ కానీ జాయిన్ చేసేటప్పుడు మనం నెక్ దగ్గర ఉంటుంది కదండి, మనకి చంక దగ్గర కాకుండా హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ కాకుండా ఇక్కడ నెక్ దగ్గర అయితే మనము రెండు కరెక్ట్గా సమానంగా పెట్టుకోవాలండి. ఒకవేళ చంక మనం జాయిన్ చేసే దగ్గర కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మనము కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ మనము నెక్ దగ్గరే కొంచెం హెచ్చు తగ్గులు వస్తే మనం కటింగ్ అయితే చేయడానికి కాదు కదండి. అందుకని చెప్పేసి మనము ఈ విధంగా మడిచి కుట్టినప్పుడు కరెక్ట్గా షోల్డర్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను లైనింగ్ అయితే తీసుకున్నాను. కింద బాటమ్ దగ్గర మనము స్టిచ్ చేసుకుంటాం కదా, అది కొంచెం మనకైతే క్రాస్ తీసుకున్నప్పుడు కొంచెం పీస్ అయితే తక్కువ వచ్చింది కదా, ఆ క్లాత్ని ఇక్కడ ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా 4 లేయర్స్గా హోల్డింగ్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా కోన్ షేప్లో హోల్డింగ్ చేసుకున్నప్పుడు మనకి ఏది ఎక్కువ ఏది తక్కువ ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే మనకు క్లారిటీగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి స్ట్రైట్గా అయితే కనిపిస్తుంది కదా. ఈ స్ట్రైట్గా ఉన్న పీస్ని మనము ఎక్స్ట్రా కొంచెం క్లాత్ మిగిలింది కదండి, దాంట్లోంచి స్ట్రైట్గా వచ్చిన పీస్ని ఈ విధంగా తీసుకునేసి నేను ఇక్కడ ఉల్టా సీదా చెక్ చేసుకునేసి ఇక్కడైతే స్టిచ్ చేసేస్తున్నాను.
ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనకి చక్కగా అంటే క్రాస్ లేకుండా నీట్గా మనము కరెక్ట్గా వచ్చేటట్టుగా స్ట్రైట్గా ఉంటుంది కదండి, దానికైతే ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇదే విధంగానే ఇంకొక క్లాత్ని కూడా మనము స్ట్రైట్గా పెట్టేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసి మళ్ళీ దాన్ని రివర్స్ చేసి దానిపైన కూడా సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేస్తే మనకు కరెక్ట్గా అనేది వస్తుందన్నమాట లైనింగ్ అనేది. ఇంకా మనం నీళ్ళల్లో కూడా వేయలేదండి పాలిస్టర్ లైనింగ్ని, కొంచెం ఒక ఉతుకు రెండు ఉతుకులు పడితే కొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట లైనింగ్. అందుకని చెప్పేసి ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకుని నీట్గా అయితే స్టిచ్ చేసేయండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనము మళ్ళీ ఈ 2 పీసెస్ని కూడా మళ్ళీ కోన్ షేప్లోగా ఇలా చూసారు కదా, నడుము దగ్గర ఉంటుంది కదండి కోన్ షేప్ లాగా హోల్డింగ్ చేసేది 4 లేయర్స్గా, అలా హోల్డ్ చేసేస్తే మనకి ఇలా మీకు మళ్ళీ చూపిస్తాను. ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇలా హోల్డ్ చేస్తే మనకి క్లాత్ అనేది ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది, మనం జాయిన్ చేసిన క్లాత్ మనం కట్ చేసిన దానికి కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మనకు ఈ విధంగా కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా మిగిలిందన్నమాట మనం మెజర్మెంట్కి తీసుకున్న దానికంటే. దాని లెవెల్కి పెట్టేసి నేను ఇక్కడైతే నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఈ విధంగా కోన్ షేప్లో అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవడం ద్వారా మీకు కూడా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ కటింగ్ రెండు కూడా అయిపోతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసిన తర్వాత కింద అంచులు ఉంటాయి కదండి, లైనింగ్ పాలిస్టర్ కాబట్టి పోగులు పోతాయి కదండి, పోగులు పోకోకుండా అని చెప్పేసి నేను ఈ విధంగా మనము లైనింగ్ అనేది లోపలికి మడిచేసి ఈ విధంగా చుట్టూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. దీని ద్వారా మనకు పోగులు పోకుండా మనము లైనింగ్ అనేది ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ డ్రెస్కి. ఇప్పుడు చూడండి, మనము శారీలో కొంచెం క్లాత్ అయితే మనకు పైన ప్రిల్స్ పెట్టి కుట్టుకోవడానికి ఒకే పీసెస్ జంపుగా కట్ చేసేసాం కదండి. కింద చిన్న ప్రిల్స్ లాగా పెట్టుకోవడానికి కుట్టుకోవడానికి కొంచెం వదిలేసి మనము 12 ఇంచెస్కి కట్ చేసుకున్నాం కదా. తర్వాత దానిపైన ప్రిల్స్ పెట్టి కుట్టుకోవడానికి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా వదులుకున్నాం కదా, దాన్ని సగానికి హోల్డ్ చేస్తే మనము టూ లేయర్స్ కింద కట్ చేసుకోవాలండి. అంటే ఇప్పుడు శారీ ఉంటుంది కదండి, శారీని రెండు మడతలు మాత్రమే వేసి ఈ చివన హోల్డింగ్ ఉంటుంది కదండి, అక్కడ ఓపెన్ చేస్తే మనకి 2 లేయర్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. అలా 2 లేయర్స్ వచ్చినప్పుడు దాన్ని ఈ విధంగా ఒక లేయర్ని తీసుకునేసి ఈ విధంగా చిన్నగా ప్రిల్స్ పెట్టేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే ప్రిల్ పెడుతున్నానండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కానీ లేదా బ్యాక్ పార్ట్ కానివ్వండి, ఫస్ట్ ఈ విధంగా శారీలోని క్లాత్ని ఒక భాగాన్ని ఈ విధంగా ప్రిల్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత దానిపైన మనము అంబ్రెల్లా లాగా కట్ చేసుకున్నాం కదండి లైనింగ్ని. ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, మళ్ళీ దానిపైన ఈ ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసాం కదా శారీ పీస్ని, దాని మీదనే మళ్ళీ మనము ఈ విధంగా పాలిస్టర్ లైనింగ్ ఉంది కదండి, మనం కరెక్ట్గా నడుము మెజర్మెంట్కి ఇప్పుడు సరిపోతుంది కదా మనం కట్ చేసుకున్నప్పుడే.
కరెక్ట్గా పెట్టి స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే నీట్గా ఈ విధంగా చక్కగా కుట్టేస్తే మనకి లైనింగ్ కూడా జాయింటింగ్ అయితే అయిపోతుంది అన్నమాట. ఇదే ప్రాసెస్లోనే మనము రెండో వైపు కూడా ఫస్ట్ అయితే శారీలోని క్లాత్ని ప్రిల్స్ పెట్టి కుట్టేసిన తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ని అంబ్రెల్లా టైప్లో అయితే కట్ చేసాం కదా, దాన్ని కూడా పెట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మళ్ళీ 12 ఇంచెస్ 12 ఇంచెస్కి రెండు పీసెస్ అనేటివి కట్ చేసుకున్నాం కదండి. ఈ విధంగా అంటే కొంచెం వర్క్ వచ్చినవి ఉన్నాయి కదండి, ఫ్లవర్స్ వచ్చినవి, వాటిని ఈ శారీ ఈ మనం ఏదైతే స్టిచ్ చేసి పెట్టుకున్నామో ఆల్రెడీ దానికి ఈ విధంగా ప్రిల్స్ లాగా పెట్టేసి, ఇది ప్రిల్స్ కూడా అంతేనండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా పెట్టి మడుచుకుంటూ నేను ఆ శారీ పైన ఉంది కదండి, ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను కదా, పైన ఉన్న పీస్కి అయితే కింద ఈ 12 ఇంచెస్ కట్ చేసుకున్న పీస్ని అయితే ఈ విధంగా చిన్నగా ప్రిల్స్ పెట్టేసి అది మొత్తం కూడాను స్టిచ్ చేస్తున్నాను అన్నమాట. నేను ఈ శారీకి ఎందుకంటే ఇలా బార్డర్ వచ్చినట్టుగా ఇలా డబల్ లేయర్ ఫ్రాక్ని స్టిచ్ చేసుకుంటున్నానంటే పైన అంతా కూడా మనకి లైన్స్ లైన్స్ లాగా పింక్ కలర్లో వచ్చాయన్నమాట. కిందంతా కూడా ఈ విధంగా కొమ్మలు ఫ్లవర్స్ తోటి కొంచెం అలా పెయింటింగ్ వర్క్ లాగా అనిపించింది అన్నమాట చీర. అందుకని చెప్పేసి నేను ఈ పైన వచ్చిండే ప్లెయిన్ అంతా కూడా ప్రిల్స్ పెట్టేసి సాదాగా స్టిచ్ చేసేసాను. ఇంకా కింద వచ్చేసి మనకు ఏదైతే ఈ కొమ్మలు చెట్లు ఫ్లవర్స్ లాగా వచ్చిందో దాన్ని ఈ విధంగా ప్రిల్స్ పెడితే మనకి చూడ్డానికి కూడా డ్రెస్ చూడ్డానికి బాగుంటుందని చెప్పేసి అలా అయితే నేను డబుల్ లేయర్ ఫ్రాక్ కింద అయితే కన్వర్ట్ చేసుకున్నాను అనమాట శారీని. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. స్టిచ్ చేసినప్పుడు అయితే నాకైతే చాలా విసుగు వచ్చేసింది అన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇటువైపు పట్టుకుంటే ఇది జారిపోతుంది, అటువైపు పట్టుకుంటే అది జారిపోతుంది. చాలా ఓపికతో అయితే స్టిచ్ చేశానండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే వచ్చిందనమాట. చూడ్డానికి డ్రెస్ వేసుకున్న తర్వాత పిక్ కూడా పెట్టాను చూడండి, మీకు ఎంత బాగుందంటే అంత కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఇంకొచ్చేసి మనకు శారీలోంచి ఆల్రెడీ నేను ఒక స్ట్రైట్ పీస్ని అయితే కొంచెం కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి మనకి 11 ఇంచెస్ 12 ఇంచెస్ అలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట పక్కనకి. అలా 10 ఇంచెస్ కట్ చేసుకున్న పీస్ని ఈ విధంగా ఒకవైపు స్ట్రైట్గా అయితే నేను ఈ విధంగా గోటులాగా మడిచి కుట్టేస్తున్నాను. దీనికి హ్యాండ్స్కి అయితే లైనింగ్ అయితే వేయట్లేదండి, నార్మల్గానే పఫ్ హ్యాండ్ లాగా పెడితే బాగుంటుందని చెప్పేసి లైనింగ్ వేయకోకుండా నార్మల్గానే శారీలో వచ్చిన పీస్ని ఈ విధంగా ఒకవైపు గేడంతా కూడా నీట్గా కుట్టేసి ఈ విధంగా 4 లేయర్స్గా హోల్డింగ్ చేసుకునేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మనము బ్లౌజ్కి ఏ విధంగా అయితే కట్ చేస్తామో హ్యాండ్ని సేమ్ అదే ప్రాసెస్లోనే నేను ఇక్కడైతే 7 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను అనమాట. హ్యాండ్ 7 ఇంచెస్ పెట్టేసి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం నార్మల్గానే బుట్ట హ్యాండ్ ఎలా స్టిచ్ చేస్తామో అలా పెట్టేశానండి. అది వీడియో అయితే క్లిప్ తీయలేదండి. నార్మల్గానే ఈ విధంగా కొంచెం కింద షోల్డర్ పైన షోల్డర్ దగ్గర 4 4 మడతలు పెట్టేసి కింద హ్యాండ్ దగ్గర కూడా 4 మడతలు పెట్టేస్తే మనకి కుచ్చులాగా అయితే వచ్చేసింది అనమాట హ్యాండ్. ఇలా హ్యాండ్ని స్టిచ్ చేసుకున్న తర్వాత మనము డ్రెస్ చివర్లో ఉంటుంది కదండి, చివర్లో సైడ్స్ అయితే చివర్లో అయితే ఈ విధంగా అయితే స్ట్రైట్గా అయితే నేను కింద వరకు కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర మనకి జాయింటింగ్ అయితే వస్తుంది కదా, ఫ్రంట్ బ్యాక్ రెండింటి కూడా అక్కడ వరకు నేను ఈ విధంగా చక్కగా ఒక స్టిచ్ అయితే వేశాను. అక్కడి వరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు లోపల ఉన్న శారీ క్లాత్ ఉంది కదండి, అది ఫ్రంట్ బ్యాక్ది రెండు కూడా ఈ విధంగా లైనింగ్తో సహా స్టిచ్ చేయకుండా ఫ్రంట్ బ్యాక్ లోపల శారీ ఉన్న పీస్ మాత్రమే తీసుకునేసి ఈ విధంగా స్ట్రైట్గా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ జాయింట్స్ అనేటివి మనకు కరెక్ట్గా వస్తున్నాయో లేదో చూసుకునేసి నీట్గా అయితే కరెక్ట్గా స్టిచ్ చేసుకోండి. ఒకవేళ హెచ్చు తగ్గులు వస్తే మనం చూడడానికి లుక్ అనేది అంత బాగా అనిపించదు అన్నమాట. ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది కింద చివరికి వచ్చేసరికి. అలా రాకోకుండా ఉండాలంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా చివరి వరకు స్టిచ్ చేసేసిన తర్వాత ఇంకొక వైపు కూడా మనము అలాగే స్టిచ్ చేసేయాలి. ఆ తర్వాత మీ మెజర్మెంట్ డ్రెస్ ఏదైతే ఉందో దాని మెజర్మెంట్ చెక్ చేసుకునేసి మీరైతే హ్యాపీగా అయితే డ్రెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. నేను ఇంకొక వైపు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే లోపల అయితే స్టిచ్ చేసాం కదా, శారీ పీస్ని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ అయితే పాలిస్టర్ దాన్ని కూడా ఈ విధంగా పైన అయితే ఈ విధంగా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకునేసి దాన్ని కూడా రఫ్ చేసేసి వేసేసాను అనమాట. ఇదే ప్రాసెస్లోనే రెండు పక్కల కూడా నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. ఇక్కడ చూసారు కదా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ డ్రెస్ అనేది ఎంత నీట్గా కనపడుతుందో మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. హ్యాండ్స్ అయితే ఈ విధంగా బెలూన్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా బోట్ నెక్ లాగా పెట్టేశాను. నెక్ కూడా చిన్నదే పెట్టానండి. నాకు పెద్ద డీప్ నెక్స్ అంటే అంత ఇష్టం ఉండదు కాబట్టి చిన్నగా 5 ఇంచెస్ అయితే పెట్టేసి చిన్నగా డోరీస్ అయితే సింపుల్గా పెట్టేశాను అనమాట. ఇక కింద కుచ్చు చూసుకున్నట్లయితే ఎంత నీట్గా ఉందంటే డ్రెస్ అసలు మాటల్లో చెప్పలేనండి, అంత సాఫ్ట్గా ఉంది. వేసుకున్న తర్వాత కూడా బుట్ట బొమ్మలా ఉందన్నమాట. కిందంతా కూడా ఫుల్ గేరా పెట్టేశాను అన్నమాట శారీది. అంటే ఫుల్ గేరా ఒక సైడ్ పెట్టేశాను, ఇంకొక ఫుల్ గేరా మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా రెండు గేరాలు మొత్తం శారీ కూడా కింద కుచ్చు కోసం అయితే పెట్టేశాను. ఎంత నీట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ కూడా అంత బాగుందన్నమాట డ్రెస్ అయితే. మీకు వీడియో కూడా స్టార్టింగ్లో చూపించాను కదా పిక్, ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి డ్రెస్. మీరు కూడా ఈ విధంగా డ్రెస్ ట్రై చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి మీరు కూడా వీడియోని చూస్తూ హ్యాపీగా అయితే కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోండి.